వచ్చేది వర్షాకాలం కాబట్టి ఇలాంటి tape కనుక తీసుకున్నట్లయితే మనకు ఒక్క చుక్క కూడా అనేది వాటర్ అయితే కారదనమాట. ఎంత ఎండ కొట్టినా సరే ఈ tape అయితే ఖరాబ్ కాదు. అదేవిధంగా ఎంత వర్షం పడ్డా కానీ మీ రేకులు ఒక్క చుక్క కూడా కారవు. Hi friends, welcome to my channel Tanvi A to Z YouTube channel. Friends చూడండి, మనకు వర్షాకాలం వచ్చేసరికి మనకు రేకులు ఇల్లు కావచ్చు, పెంకులు ఇల్లు కావచ్చు, అదేవిధంగా రూప్స్ అంటే మనం స్లాబ్ వేసినప్పుడు పర్రెలు బట్టి కూడా మనకు వాటర్ అయితే కారుతుంది వర్షం వచ్చినప్పుడు అనేది కురవడం జరుగుతుందన్నమాట. సో ఇలా కురవకుండా ఉండడానికి మనం ఈ యొక్క ట్రిక్ అయితే వాడి మనం ఈ రేకులు కానీ పెంకులు కానీ కురవకుండా చేసుకోవచ్చు. సో మీరు ఏంటి ఇక్కడ స్టిక్కర్ వేస్తున్నాడు ఏంటి అని అనుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనం ఆన్లైన్లో కనుక మనకు ఇలాంటి tape కనుక తీసుకున్నట్లయితే మనకు ఒక్క చుక్క కూడా అనేది వాటర్ అయితే కారదనమాట ఇది మనం వేసుకున్నట్లయితే. సో ఇది మనకు ఎంతకు దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది అనేది కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియో అయితే పూర్తి వరకు అయితే చూడండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ tape ఎంతకు దొరుకుతుంది, మనకు ఎలా వేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి ఈ విధంగా మనకు రేకులు అయితే పర్యబడి మనకు వాటర్ అయితే కారడం జరుగుతుంది వర్షం వచ్చినప్పుడు. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికైతే అవసరపడుతుంది. వీడియో అయితే చివరి దాకా అయితే చూడండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. సో ఇతరులకు కూడా షేర్ చేయండి, ఎందుకంటే ఈ వర్షాకాలం వచ్చినప్పుడు చాలామంది ఎక్కువ రేకులు వేసుకున్న వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఇబ్బంది పడకుండా మీరు కూడా షేర్ చేయండి. వాళ్ళు ఇలాంటి టేపుతో వాళ్ళ ఇల్లుని కురవకుండా అయితే చేసుకుంటారు. ఫ్రెండ్స్ చూడండి, ఈ యొక్క tape అనేది water proof tape అనమాట. ఇది రూఫ్కి, సన్ రూమ్కి, కలర్ స్టీల్కి, విండోస్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది మనకు హై టెంపరేచర్ 40 డిగ్రీ సెంటీగ్రేడ్ నుంచి 120 డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు ఇది అయితే మనకు వర్కౌట్ అయితే అవుతుంది. ఇది మేడ్ ఇన్ చైనా వచ్చేసి tape అనేది. సో ఈ tape వచ్చేసి మనకు 200 రూపాయలకైతే ఆన్లైన్లో అయితే బుక్ చేసుకున్నాం మనం. చూడండి, చాలా తక్కువ ఖర్చులో అయితే మనం ఈ యొక్క రేకులు కానీ పెంకులు కానీ కురిసే కాడ మనం ఫుల్ స్టాప్ అయితే పెట్టవచ్చు. అంటే మనకు కురవకుండా అయితే చేసుకోవచ్చు. మేము ఈ tape వేసిన తర్వాత కురవకుండా ఉన్న తర్వాతనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఖచ్చితంగా చాలా వరకు అయితే వర్కౌట్ అవుతుంది, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఈ వీడియో చూసి మీరు tape తెచ్చుకొని వేసుకున్న తర్వాత చాలా మంచి వీడియో చేశారు బ్రదర్ అని అయితే అనుకుంటారు. చూడండి, మనం కురిసే రేకులని ఎంత ట్రై చేసినా కానీ మనకు అది కురుస్తూనే ఉంటుంది. కానీ ఈ విధంగా ఈ tape తెచ్చుకున్న తర్వాత ఒక్క చుక్క కూడా అయితే కారలేదు. మా ఫ్రెండ్ రేకులకైతే వేసాం మేము. మీకు డౌట్ ఉంటే చాలా వీడియోస్ ఉంటాయి ఈ tape గురించి, చెక్ చేసుకోండి. అందులో కూడా మనకు ఏ విధంగా వర్కౌట్ అవుతుంది, మనకి ఈ tape తెచ్చుకుంటే వర్కౌట్ అవుతుందా కాదా అనేది చెక్ చేసి తీసుకోండి. సో ఈ tape వచ్చేసి మనకు tape తీసుకుంటే ఒక కవరు, పాలిథిన్ కవర్ అయితే ఉంటుంది. సో దానికి కిందనే మనకు గమ్ అయితే చాలా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా పర్రె ఎక్కడైతే అంటే మనకు క్రాక్ ఎక్కడైతే వస్తాయో రేకులకు కానీ గోడలకు కానీ అక్కడ ఈ విధంగా వేసుకుంటూ మనము చేతితో అయితే కొద్దిగా స్ప్రెడ్ చేయాలన్నమాట. కిందకంటే నొక్కాలన్నమాట. అంటే గమ్ అనేది నీట్గా అతుకునే విధంగా మనం ఇలా చేయాలన్నమాట. ఇలా ఈ విధంగా చేస్తే ఆ tape అనేది చాలా గట్టిగా అయితే పడుతుంది. ఎంత ఎండ కొట్టినా సరే ఈ tape అయితే ఖరాబ్ కాదు. అదేవిధంగా ఎంత వర్షం పడ్డా కానీ మీ రేకులు ఒక్క చుక్క కూడా కారవు. ఒకసారి తెచ్చుకొని చూడండి, ఎంత ఖర్చు పెడతలే మనము. 200 రూపాయలు పెట్టి tape తెచ్చుకొని చూడండి, మీరే భలే ఉంది అని చెప్తారు. సో ఈ వీడియో అందరికీ ఉపయోగపడాలని ఈ వీడియో అయితే నేను వెంటనే అయితే చేస్తున్నాను, ఎందుకంటే వచ్చేది వర్షాకాలం కాబట్టి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు ఉపయోగపడేలా తప్పకుండా అయితే షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.